పింఛన్ల పంపిణీలో సీఎస్ జవహర్ రెడ్డి జగన్నాటకం ఆడుతూనే ఉన్నారు. ఏప్రిల్లో గ్రామ, వార్డు సచివాలయాల వద్ద పంపిణీ నిర్ణయం తీసుకుని పింఛనుదారులను తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. ముప్పై రెండు మంది వృద్ధుల ఉసురు పోసుకున్నారు. అయినా సీఎస్లో మార్పు రాలేదు. ఆ తర్వాత సహేతుకమైన నిర్ణయం తీసుకోవాలని ఎన్నికల సంఘం చెప్పింది. అయినా వైకాపాకు వంతపాడేలా బ్యాంకుల్లో పింఛను నగదు జమ చేసేలా మరో దారుణ నిర్ణయం తీసుకున్నారు. సీఎం జగన్, ఆయన ముఖ్య కార్యదర్శి ధనుంజయ రెడ్డి ఆదేశాల మేరకు నడుచుకుంటున్న సీఎస్ పండుటాకుల్ని మళ్లీ ఇబ్బందులకు గురిచేసి ఆ నెపాన్ని తెదేపాపై వేసే కుట్రలను కొనసాగిస్తున్నారు.
ఇంటింటికి వెళ్లి పింఛన్ పంపిణీ చేయకుండా ఉండేందుకు ఎన్ని రకాల కుట్రలు కుతంత్రాలు పన్నాలో అన్నింటినీ సీఎస్ జవహర్ రెడ్డి అమలు చేస్తున్నారు. ఏప్రిల్ ఒకటిన పింఛన్దారుల ఇళ్లకు వెళ్లి పింఛన్ పంపిణీ చేయకుండా మండే ఎండల్లో గ్రామ వార్డు సచివాలయాలకు రప్పించడంతో ముప్పై రెండు మంది వృద్ధులు మరణించారు. అయినా మే ఒకటిన పింఛన్ పంపిణీకి మరింత దారుణమైన ఆదేశాలు జారీ చేశారు. పింఛన్దారుల బ్యాంక్ ఖాతాల్లో నగదు జమ చేస్తామంటూ వారి ఇళ్లకు ఎక్కడో దూరంలో ఉండే బ్యాంకుల చుట్టూ తిప్పే కుట్ర పన్నారు. ఉష్ణోగ్రతలు నలభై ఐదు డిగ్రీలు దాటి ఠారెత్తిస్తున్న పరిస్థితుల్లో ఇది వృద్ధుల ప్రాణాలకు ఎంత ప్రమాదకరమో తెలియదా అని సీఎస్ను ప్రజలు నిలదీస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాల దగ్గరకు వెళ్లలేకనే ఇంటి వద్దే అందించాలని పింఛన్దారులు వేడుకుంటుంటే గత నెల కంటే మరిన్ని ఇక్కట్లు గురిచేసే నిర్ణయాన్ని తీసుకుని వైకాపా సేవలో తరించేందుకే సీఎస్ మొగ్గు చూపారు. ఈ కుతంత్రం అమలుకు తెరముందు జవహర్ రెడ్డి కనిపిస్తున్నా వెనుక నుంచి నడిపిస్తున్నదంతా సీఎం జగన్, ధనుంజయ రెడ్డిలే. మొత్తం అరవై ఐదు లక్షల తొంభై ఐదు వేల మంది పింఛన్దారుల్లో ముప్పై నాలుగు లక్షల మంది వృద్ధులే. ఒంటరిగా బ్యాంకులకు వెళ్లలేని వారు లక్షల్లోనే ఉంటారు. ఇలాంటి వారు మరొకరిని వెంట తీసుకుని బ్యాంకులకు వెళ్లాలి. ఒక్కొక్కరు రెండు వందల నుంచి నాలుగు వందలు రవాణా ఖర్చు భరించాలి. చాలా మంది పింఛన్దారుల వద్ద ఏటీఎం కార్డులు ఉండవు. విత్డ్రా ఫామ్ రాయడమూ ఒక ఇబ్బందే. బ్యాంక్ ఖాతాల్లో మినిమం బ్యాలెన్స్ లేకుండా మైనస్లోకి వెళ్లినవి కూడా ఎక్కువగానే ఉంటాయి. పింఛన్ డబ్బు ఖాతాల్లో పడగానే ఎప్పటినుంచో ఉన్న పెండింగ్ ఛార్జీలన్నీ వాటిలోంచే కోత వేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న బ్యాంకింగ్ సేవా కేంద్రాల నుంచి నగదు తీసుకోవడానికి వేలిముద్రలు వేయాల్సి ఉండగా చాలా మందికి వేలిముద్రలు పడవు. అప్పుడు అక్కడి నుంచి మండల కేంద్రానికో బ్యాంకున్న ఇంకో చోటుకో వెళ్ళాలి. పైగా బ్యాంకుల్లో నగదు జమ చేస్తే ఆధార్ కార్డు లింక్ అయిన బ్యాంకుకే నగదు వెళ్తుంది. కొందరికి రెండు మూడు బ్యాంకుల్లో ఖాతాలుండగా దేనికి ఆధార్ లింక్ అయిందో, ఎందులో డబ్బు జమవుతుందో చాలా మందికి తెలియదు. కొందరు ఆధార్తో లింక్ అయి ఉన్న ఖాతాల నుంచి లావాదేవీలు జరపరు. దీనివల్ల ఆ ఖాతాలు మనుగడలో ఉండవు. ఏ బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ అయిందనే వివరాలు సచివాలయాలకు పంపుతామని చెప్పారు. అంటే మళ్లీ దీనికోసం వారు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్లాల్సిందే. అది తెలుసుకున్న తర్వాత బ్యాంకులకు వెళ్లాలి. ఇప్పటికే ఏప్రిల్ ఒకటిన గ్రామ వార్డు సచివాలయాలకు రప్పించి నానా కష్టాలకు గురి చేశారు. ఇప్పుడు సచివాలయానికి, ఆ తర్వాత బ్యాంకుకు వెళ్లేలా దారుణమైన నిర్ణయం తీసుకుని పింఛన్దారులను మరింత నరకయాతన పెడుతున్నారన్న విమర్శలు వస్తున్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల నలభై ఏడు బ్యాంకులున్నాయి. వాటిలో సిబ్బంది అంతా పింఛన్ పంపిణీ కోసమే ఉండరు. పైగా పింఛన్దారులు బ్యాంకుకు వెళ్లిన రోజే నగదు ఇవ్వకుండా గంటల తరబడి వేచి ఉన్న తర్వాత తర్వాతి రోజో లేదా ఆ తర్వాతి రోజో రమ్మని తిప్పుతారు. రెండు వేల పంతొమ్మిదిలో తెదేపా ప్రభుత్వం పసుపు కుంకుమ కింద బ్యాంకుల్లో నగదు జమ చేసినప్పుడు క్యూలైన్లలో మహిళలు నిల్చొని ఎన్ని ఇబ్బందులు పడ్డారో లబ్ధిదారులందరికీ గుర్తుండే ఉంటుంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న ప్రస్తుత తరుణంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శే సర్వాధికారి. ఎన్నికల కమిషన్ కూడా వాలంటీర్ల ద్వారా పింఛన్లు పంపిణీ చేయవద్దని చెప్పిందే తప్ప ఇంటింటికి పంపిణీ చేయొద్దని చెప్పలేదు. గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది ద్వారా పింఛన్దారుల ఇళ్ల వద్దకే పింఛన్ అందించవచ్చని కలెక్టర్లందరూ ముక్త కంఠంతో చెప్పారు. రాష్ట్రంలో ప్రస్తుతం ప్రభుత్వ సిబ్బందికి అత్యవసర పనులేవీ లేవు. ఉన్న ఏకైక పని లబ్ధిదారులకు పింఛన్లు అందించడమే. అందుబాటులో కావలసినంత మానవ వనరులున్నాయి. గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది లక్షా ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. ఈ లెక్కన ఒక్కో సచివాలయ ఉద్యోగి పంచాల్సిన పింఛన్లు నలభై తొమ్మిది మాత్రమే. ఇంటింటికి పింఛన్లు పంపిణీకి పట్టే సమయం మహా అయితే రెండు నుంచి మూడు రోజులు. ఏప్రిల్లో పింఛన్ల పంపిణీ సందర్భంగా వృద్ధుల్ని మండుటెండలో ఊరేగించిన వైకాపా నాయకుల్లో ఒక్కరిపైనా ఆయన చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు బ్యాంకుల వద్దకు పింఛన్దారుల్ని పడిగాపులు కాసేలా నిర్ణయం తీసుకోవడం వారికి మరింత ఊతమివ్వడమే అవుతుంది. పోలింగ్ తేదీ అత్యంత సమీపంలో ఉండగా వారు చెలరేగిపోతే దానికి బాధ్యులెవరన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఇన్నాళ్లు ఆయన కంటే జూనియర్ అయిన ధనుంజయ రెడ్డి చెప్పిందే వేదంగా పాటిస్తూ వచ్చిన సీఎస్ లక్షల మంది అభాగ్యుల ప్రయోజనాలు ముడిపడి ఉన్న పింఛన్ల పంపిణీ వ్యవహారంలోనైనా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవాలని పింఛన్దారులు కోరుతున్నారు.